నమస్తే మిత్రులారా, నేను అడ్వకేట్ చౌహాన్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అంటే, త్రిపుర రాష్ట్రంలోని ఒక ప్రాంతంలో ఒక గ్రేడ్ 4 ఉద్యోగి చనిపోయాడు. ఉద్యోగి చనిపోయిన తర్వాత అతని యొక్క కొడుకు కారుణ్య నియామకాల కింద ఉద్యోగం తనకు దక్కాలని, తన కుటుంబాన్ని పోషించే బాధ్యత తనకుందని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్నాడు. సో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారు అని అంటే, నీ వయసు 18 సంవత్సరాలు దాటలేదు, నువ్వు మైనర్వి కాబట్టి నీకు ఈ ఉద్యోగం మేము నియమించలేము, ఈ ఉద్యోగంలో మిమ్మల్ని నియమించలేము అని చెప్పి రిజెక్ట్ చేసినారు. దాంతో అతను ఏం చేశాడు అంటే త్రిపుర హైకోర్టులో కేసు ఫైల్ చేసినాడు. So writ petition 807 of 2023. So Tripura high court ఏం చేసింది అని అంటే, సాధారణ నియామకాలకు వయసుకు సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్ అనేది అప్లికేబుల్ అవుతుంది. కారుణ్య నియామకాల విషయంలో పవర్ టు రిలాక్స్ క్లాజ్ 18 ప్రకారంగా ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే హక్కులు ఉంటాయో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఏజ్ రిలాక్సేషన్ ని తగ్గించవచ్చు, పెంచవచ్చు, వారికే ఆ హక్కులు ఉంటాయని చెప్పి నిర్ధారణ చేయడం జరిగింది. దాంతో మైనర్ అయిన బాలుడికి కూడా ఉద్యోగం వచ్చే అవకాశం ఏర్పడ్డది. ఓకే ఫ్రెండ్స్, thank you. జై హింద్.